ఇది మొత్తం లైట్ షాప్స్ ఉండేది కాబట్టి మొత్తం లైటింగ్ సెటప్తో అయితే నింపేశారు.
అవునా?
అవునా ఏంటే, నువ్వే కదా ఇవన్నీ లైట్ల షాపులు కాబట్టి లైట్లు నింపేశారు అన్నావు
మరి నేను చెప్పిందని మళ్ళీ నువ్వు నాకు మళ్ళీ రిటర్న్ చెప్తున్నా.
అన్నమాట అని తెలుసుకున్నదే చెప్తున్నా.
దేవుని చూడు ఇంకా బాగుంటుంది.
నీకు చెప్పిందే బావా, నువ్వు మళ్ళీ బావగా చెప్తున్నావా?
కందులవారి స్ట్రీట్ అంట ఇది. యాక్చువల్గా అంటే స్ట్రీట్స్ అయి నాకు తెలుసు కానీ స్ట్రీట్ పేర్లు తెలీదు. కందులవారి స్ట్రీట్లో పెట్టిన గణేష్ 42 ఇయర్స్ అయిందంట. అంటే లాంగ్ నుంచి గణేష్ జీని చూడటానికి క్లారిటీ లేదని చెప్పని రిక్వెస్ట్ చేస్తే లోపలికి అలో చేశారు. బ్యాక్ సైడ్ శివలింగంతో ఒక కన్ను తెరిచినట్టు బాగుంది విగ్రహం అయితే, చాలా బాగుంది.
42 ఇయర్స్.
స్వామివారి చేతిలో లడ్డు అయితే కొంచెం వెరైటీగా ఉంది. మరి అన్నమయ్య లడ్డూలాగా అనిపించట్లేదు. ఎవరైనా కనపడితే అడిగి చూద్దాం ఏంటో ఆ లడ్డు. పంతులు గారు, అన్ని స్వాముల దగ్గర లడ్డు చేతిలో పెట్టేది అన్నమయ్య లడ్డు పెడతారు కదా, ఇక్కడ మాత్రం వెరైటీగా ఉంది ఏంటి?
అన్నమయ్య లడ్డు పెట్టాలని చెప్పి ఎక్కడ ఉంది అది చెప్పండి ఫస్ట్.
ఓ ఓకే, అలా రూల్ ఏం లేదు.
రూల్ ఏం లేదు.
ఓకే,
వినాయకుడికి ఏంటి అంటే వీళ్ళకి ఎప్పటి నుంచి అంటే వినాయకుడి చేతిలో ఎప్పుడు మోదకం ఉంటుంది.
మోదకం.
ఆ మోదకమే మనం అనుకుంటున్నామంటే సంస్కృతంలో మోదకాన్ని లడ్డు అంటారు.
ఓకే,
ఆ లడ్డూని వీళ్ళు ఏం చేస్తారంటే నార్త్ ఇండియన్స్ వీళ్ళు మైదా పిండిలో పంచదార ఇవన్నీ కలిపి దాన్ని తెల్లగా ఉండేట్టుగా చేస్తారన్నమాట. మనం ఏం చేస్తాం, మనం ఉండ్రాళ్ళు చేస్తాం.
అవును,
వీళ్ళకి నార్త్ ఇండియన్స్ ఉండ్రాళ్ళు చేయడం చేత కాదు. అందుకని చెప్పి ఆ మైదా పిండితో లడ్డు చేసి చేతిలో పెడతారు.
చేతిలో పెట్టారు ఇప్పుడు అది సూపర్.
అక్క ఈ టైంలో ఎందుకు అక్క ఇన్ని వినాయకుడి గుళ్ళు తిప్పిస్తున్నానన్నా?
ఇంకా అర్థం కాలేదా?
అవును, వంట కూడా ఉండలేదు కదా.
ఇంకా అర్థం కాలేదా? మళ్ళీ తొందర తినేసి ఇంకో మండపానికి వెళ్ళాలి.
30 రూపాయలు ఇడ్లీకి 300 రూపాయలు పెట్టులో కట్టించి తిప్పిస్తున్నావు.
నువ్వు పొరపాటు పడ్డావు, ఇది ఇడ్లీ కాదు పులి.
ఉమాపతి సేవా సమితి పూలబావి సందు 58వ వార్షికోత్సవం అంట. బో లైటింగ్ అది బాగా పెట్టారా, సూపర్గా ఉంది.
బాగానే పెట్టారు కానీ బావా, అక్క మాత్రం వంట వండకుండా ఇలా ప్రసాదాలు ఇప్పించి తీసుకొస్తుంది చూసావా, నీకు కొంచెం కూడా డౌట్ రాలేదు.
నాకు పెళ్ళి 12 ఏళ్ళు అయిందిరా, ప్రతి సంవత్సరం నాకు అదే. ఇంక డౌట్ రాకపోవడం ఏంటి, నాకు కూడా తెలుసు అది.
సరే బావా, ఇప్పుడు నేనంటే ఫ్రెష్గా ఎదవయ్యాను, ఓకే. పెళ్ళై 12 ఏళ్ళు నీకు తెలుసు కూడా నువ్వే.
అంటే మేము సీనియర్ అదవలం.
వెంకటేశ్వర స్వామి సూపర్ డెకరేషన్ చాలా బాగుంది.
బావా, మనలో మన మాట, ఇప్పటి వరకు ఇన్ని వినాయకులు చూసావు కదా, నీకు ఎవరు నచ్చారు?
చూశాను. నాకు బొజ్జ వినాయకుడు ఇక్కడ చాలా అందంగా ఉన్నాడు, సూపర్గా ఉన్నాడు. 58 58వ సంవత్సరం అంట వీళ్ళు పెట్టడం.
నన్ను అడగవా?
నిన్ను ఎందుకు అడగను?
నేను చూసిన మండపంలో అన్నిటికన్నా నాకు ఇక్కడున్న లడ్డు నచ్చింది.
ఎక్కడదన్నా విగ్రహం?
హైదరాబాద్ ధూల్పేట.
ధూల్పేట, హైదరాబాద్. సూపర్, చాలా అందంగా ఉందన్న, కళగా ఉంది, కళగా ఉన్నారు, కళగా ఉంది.
కళగా ఉంది, అది అందం వేరే, కళ వేరు.
సార్ ఇది ఏ ఏరియా అంటే నాకు వన్ టౌన్ అని ఐడియా ఉంది కానీ ఏరియా పేరు తెలీదు.
ఇది విజయవాడ పూలబావి వీధి అండి.
పూలబావి వీధి అంటారు.
వన్ టౌన్ పూలబావి వీధి రెండో లైను.
రెండో లైన్.
ఇది 58 సంవత్సరాల నుంచి గత మా నాన్నగారు వయంస్ అంటే పెద్దల అయంస్ నుంచి ఇప్పుడు ఈ తరం వరకు కూడా మేము స్వామివారి ప్రతి సంవత్సరం వైభవంగా జరుగుతున్నాం.
58 ఇయర్సా?
58వ సంవత్సరం.
మీ నాన్నగారు అప్పటి నుంచి చేస్తున్నారు.
ఏమనండి, స్వామి మొదట్లో వచ్చినప్పుడు ఈ బిల్డింగ్ వెనకాల కిటికీ ఉండేది.
ఓకే.
వాళ్ళు ఆడుతూ చక్కగా ఒక చిన్న రూపాన్ని తీసుకొచ్చారు.
ఓ
ఆ రోజు నుంచి ఈ రోజు ఇంత వైభవంగా ఘనంగా స్వామికి ప్రాముఖ్యత పెరగటంతో ఇంత వైభవంగా జరుగుతుంది.
జరుగుతుంది.
ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే పూజ ప్రాముఖ్యత. ఈ పూజకి స్వామివారికి ఎవరైతే డొనేషన్ రూపంగా ఇచ్చారంటే మళ్ళీ వచ్చే సంవత్సరంలో వాళ్ళ కుటుంబంలో ఒక అద్భుతాలు జరుగుతాయి.
ఓ
అది ఇక్కడ ఒక గొప్పతనం, పూజ ప్రాముఖ్యత. ఇక్కడ స్వామి కూడా అన్ని చోట్ల మండపాలు ఉండడం వేరు, అన్ని చోట్ల వినాయకుడు ఉండడం వేరు. ఇక్కడ ఉన్న వినాయకుడు ఏంటంటే లక్ష్మీ గణపతి అంటాం.
ఓకే.
అందుకే స్వామి కుడివైపు తొండంతో తిరిగి ఉంటారు. ఆ స్వామి లక్ష్మీ గణపతి అంటాం.
ఓ
ప్రతి సంవత్సరం
అంటే అన్ని విగ్రహాలు కుడివైపు ఉండవా?
ఉండవండి. ఒక్కొక్క వినాయకుడికి 9 వినాయకులు ఉంటారు.
ఉండవా?
ఇక్కడ మాత్రం లక్ష్మీ గణపతి వినాయకుడు అంటాం.
ఓకే.
అది ప్రతి ఇయర్ లక్ష్మీ గణపతి వినాయకుడే.
ప్రతి ఇయర్. Okay, super.
మా యొక్క స్వామివారి యొక్క గోవిందనామ సంకీర్తన పాటలు
చిరుకానుక.
Thank you, thank you, thank you so much అందరికీ.
ఆ
ఓకేనా?
చాలా బాగుంది, చాలా బాగుంది.
ప్రేమతోనే ఎవరైనా సరే మళ్ళీ ఇక్కడికి రావాల్సిందే.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా.
స్వామివారి నామాలు ఉంటాయి ఇందులో.
అవును, గోవిందనామాలు షీట్ ఉంటుంది ఇక్కడ డిఫరెంట్.
గోవిందనామాలు ఒక 5 నిమిషాలు చేస్తాను. ఒక 5 నిమిషాలు. గోవిందనామాలకి 7 కొండలు ఎలా ఉంటాయో,
ప్యూర్ సిల్వర్తో మీకు ఏర్పాటు చేయడం జరిగింది.
ఓహోహోహో
7 కొండలు ఎలా ఉంటాయి, 7 షీట్స్ వస్తాయి అక్కడ. మీకు
7 షీట్స్ అలాగా?
ఓహో,
కౌంట్ చేయండి, 2 తీశారు ఇప్పుడు.
7 షీట్స్లో గోవిందనామాలు పెట్టారు.
అంటే స్వామివారికి ఎవరైతే దాతగా అంటే డొనేషన్ ఇస్తున్నారో వాళ్ళకి ఇలా ఇది ఒక గిఫ్ట్, ఒక
3
ఓకే.
ప్రసాదం, ఒక బ్యాగ్ ఇవ్వటం జరుగుతుంది అన్నమాట.
4
ఓ
వాళ్ళ పేరు మీద పూజ, వాళ్ళ పేరు మీద పేరు గోత్రం మీద పూజ జరుగుతుంది.
5 6 7. ఏడుకొండల స్వామికి 7.
నాది కాదు.
సూపర్.